హలో mehandi lovers, ఈ వీడియోలో నేను ఒక చిన్న ట్యూటోరియల్స్ అండి. అసలు ఈ ట్యూటోరియల్స్ ఎందుకు యూజ్ అవుతాయి అండ్ ఈ ట్యూటోరియల్స్ యూజ్ చేయడం వల్ల ఆ బిగినర్స్కి స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ అవుతాయి అనేది నేను వీడియోలో డీటెయిల్గా చెప్తున్నాను. సో ఇక్కడ నేను వేస్తున్న ఏంటిదంటే ఓం అండి, ఓం సింబల్. సో ఈ ఓం సింబలే నేను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే మీరు గమనిస్తే ఓం సింబల్లో చాలా కర్వ్స్ ఉన్నాయి చూసారు కదా. మనం ఫస్ట్ తీసింది ఒక సి షేప్లో ఉంది, నెక్స్ట్ ఇంకొకటి కింద ఒక షేప్లో ఉంది అండ్ సైడ్ ఒక షేప్లో. సో దీంట్లో చాలా కర్వ్స్ ఉన్నాయి అన్నమాట. సో ఈ కర్వ్ మనం కోన్ పట్టుకొని ఇలా తిప్పడం అనేది మామూలుగా నేర్చుకోవడం కంటే ఇలా సింబల్స్తో నేర్చుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట, కర్వ్ ఎలా తిప్పాలి ఏంటి అనేది. సో ముందు నేను పెన్సిల్తో డ్రా చేసుకున్నానండి. అంటే నీట్గా, అంటే ఓం సైజ్ ఉంటుంది కదా, ఆ పైన ఓంకి కింద కర్వ్ వచ్చే ఓం అనేది కొంచెం ముందుకు రావాలి, పెద్దగా రావాలి. సో షేప్ కోసం పెన్సిల్తో డ్రా చేసుకొని నెక్స్ట్ ఇలా కోన్తో ఆ కర్వ్స్ అన్నిటిని ఇదిగో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ప్రాక్టీస్ కోసం ఈ video పెట్టానండి బిగినర్స్కి. సో ఇలా మీరు ఓం సింబల్స్ని అండ్ చిన్న చిన్న త్రిశూలం సింబల్స్, ఏదైనా సింబల్స్ డ్రాయింగ్ ఫస్ట్ డ్రాయింగ్లో మీరు సింబల్స్ పెన్సిల్తో డ్రా చేసుకొని కోన్తో ప్రిపేర్ చేసుకుంటే తర్వాత మీరు కోన్లో హ్యాండ్ మీద ఎంత డిజైన్ అయినా కూడా ఈజీగా కర్వ్ చేయగలుగుతారు, ఈజీగా తిప్పగలుగుతారు. సో ఇది జస్ట్ బెస్ట్ టిప్ అండి బిగినర్స్కి. మీకు ఈ video ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఎవరైనా కొత్తగా video చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి అప్కమింగ్ వీడియోస్లో బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వస్తూ ఉంటాయండి. సో మీరు చూసారు కదా, సో ఓం అంతా కంప్లీట్ చేశాక ఇన్సైడ్ అనమాట ఫిల్లింగ్స్ ఇక్కడ వేస్తున్నాను. ఆ ఇన్సైడ్ ఫిల్లింగ్స్ కూడా మన ఇష్టం, ఫిల్లింగ్స్లో లైన్స్ అయినా డ్రా చేసుకోవచ్చు, అంటే రౌండ్స్, డాటెడ్ సర్కిల్స్ కానీ ఏదైనా ఒక డిజైన్, అంటే షేడింగ్ నేర్చుకోవాలనుకుంటే షేడింగ్, అలానే సర్కిల్స్ చిన్న చిన్న సర్కిల్స్ అనమాట, అవి ఎలా డ్రా చేయాలి ఏంటి అనేది కూడా అన్నీ నేను ఈ వీడియోలో చూపించాను. సో ఇది ఓం సింబలే కాదు, ఏ సింబల్స్ అయినా త్రిశూలం, ఓము, చిన్న చిన్న కార్టూన్ డయాగ్రామ్స్ కూడా తీసుకొని వాటి ఇన్సైడ్ అనేది షేడింగ్ కానీ ఫిల్లింగ్ కానీ. సో ఇలాగ నేను ఇక్కడ అన్నీ ఈ లైన్స్ అన్నీ కూడా నేను నార్మల్ లైన్స్ డ్రా చేశానండి, థిక్ లైన్స్ కూడా డ్రా చేసుకోవచ్చు. సో లాస్ట్లో నేను ఎలా అవుట్పుట్ ఎలా వచ్చింది ఓం అనేది నేను లాస్ట్ వీడియోలో చూపిస్తున్నాను, లాస్ట్ ఇమేజెస్లో. సో video లాస్ట్ వరకు చూడండి, మీకు డీటెయిల్గా అర్థమవుతుంది ఎలా ఏంటి అనేది. సో ఎవరికైనా mehandi ఎలా ప్రిపేర్ చేయాలి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా అండి కోర్స్లో నేను కంప్లీట్గా ప్రొఫెషనల్గా నేర్చుకున్నాను. సో ప్రొఫెషనల్గానే మీకు ఎలా చేస్తారు, ఆయిల్స్ ఎక్కడ ఉంటాయి, పౌడర్ ఎంత వేయాలని మెజర్మెంట్తో video కావాలి అని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ టైం అడిగారు, బట్ నాకు కుదరలేదు. సో నెక్స్ట్ టైం డెఫినెట్గా నేను అప్లోడ్ చేస్తాను. ఎంతమందికి కావాలనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూస్తున్నారు కదా, video మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Mehandi nail arts studio. అలానే నెయిల్ ఆర్ట్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయి అండ్ షార్ట్స్లో చాలా డీటెయిల్గా వీడియోస్ ఉన్నాయండి. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా మన కమ్యూనిటీ పోస్ట్లో ఉన్నాయి. Thank you all, bye.